అందరికీ ఎంతో ఇష్టమయ్యే గుంట పొంగనాలు చేస్తాను శనగపిండితోని. మరి నేను ఎలా తయారు చేస్తానో చూద్దామా? హలో ఫ్రెండ్స్, అందరికీ జయమాతాది. ఇప్పుడు నేను గుంట పొంగనాల కోసానికి ఒక పెద్ద కప్పుల రవ్వ తీసుకున్నా. మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఆ విధంగా రవ్వ అయితే తీసుకోవాలి. నేను ఐదుగురికి ఆరుగురికి సరిపోయేంత తీసుకున్నా. ఇప్పుడు అదే కప్పుతోని ఒక మూడు పాళ్ళు శనగపిండి వేసుకొని, ఉప్పు వేసుకొని, జీలకర్ర వేసుకొని, కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చిలకు బదులుగా నేను మిరియాల పొడి తీసుకున్నా. మీకు ఇష్టం ఉంటే మిరియాల పొడి వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. రవ్వ తీసుకున్న కప్పుతోని మూడు పాళ్ళ పెరుగు తీసుకున్నా. మూడు పాళ్ళు అంటే మొత్తం గిన్నెకు నిండగాక కొంచెం తక్కువ. అదే కప్పుతోని నీళ్లు తీసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఒక మంచి థిక్ బ్యాటర్ తయారు చేసుకోవాలి. కలుపుకున్న బ్యాటర్ను ఒక పదిహేను నిమిషాల కోసానికి పక్కకు పెట్టేసేయాలి. ఇంకా రవ్వ అనేది ఉబ్బుతుంది, మళ్ళా పిండి గట్టి పడుతుంది. నేను శనగపిండి పట్టించేటప్పుడు బూందీ కోసానికి అని శనగపిండి పట్టిస్తా. ఆ శనగపిండి లేదా బరకగా కొంచెం అంత రవ్వ మాదిరిగా ఉంటుంది. అయితే నేను ఆ శనగపిండే వాడతా, బజ్జీలకైనా వాడతా, లడ్డూలు చేసడానికైనా అదే పిండి. నువ్వు ఇప్పుడు గుంట పొంగనాలు చేసడానికి కూడా అదే పిండి వాడిన. శనగపిండి వాడితే కొంచెం అంత జాగ్రత్తగా వాడాలి. నేను వాడిన శనగపిండి రవ్వలాగా ఉంటుంది కాబట్టి గుంట పొంగనాలు మంచిగా పొంగుతాయి. అందుకు నేను మీకు ఈ టిప్ చెప్తున్నా. పదిహేను నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసుకున్నా. పిండి గట్టిగా అయింది కదా, ఇంకా వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ వేసుకున్న ఒక టీ స్పూను. ఇంకా అది కూడా మంచిగా కలుపుకోవాలి, నెమ్మదిగా కలుపుకోవాలి. తినే సోడా కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే బేకింగ్ పౌడర్ వేసుకున్నా. గుంట పొంగనాల రెసిపీలా బేకింగ్ పౌడర్ ఫస్ట్ సారి వేస్తాన్నా, చూద్దాం మరి ఎట్లా వస్తాయో. ఇప్పుడైతే బ్యాటర్ మొత్తం తయారైపోయింది. ఇంకా నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని గుంట పొంగనాల పాత్ర పెట్టేసుకొని ఇంకా వేడైన మూలే ఆయిల్ వేసేసుకొని ఇంకా గుంట పొంగనాలు అయితే వేసేస్తాను. నేను ముందుగానే చట్నీలు చేసుకొని పెట్టుకున్న. పల్లీల చట్నీ చేసిన, కరివేపాకును ఎల్లిపాయలు కలిపి పొడి చేసిన, ఉన్ను రెండు మూడు టమాటాలు కాల్చి ఉల్లిగడ్డలు వేసి ఆమ్చూర్ పౌడరు, చాట్ మసాలా, ఉన్ను కొంచెం కారం, ఉప్పు వేసుకొని వాటిని మ్యాష్ చేసిన. చాలా బాగుంటుంది ఆ చట్నీ. ఒక్కసారి మీకు నచ్చేది ఉంటే ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడన్నా తినాలని అనిపిస్తే తొందరగా రెడీ అయిపోతాయి, ఎక్కువ టైం కూడా తలగది చేసుకొని తినడానికి. ఆ గిన్నెది నట్టు పడిపోయిందైతే నేను లవంగ పెట్టేసిన. ఇప్పుడైతే ఒకసారి తీసి చూసుకుందాము. మధ్యలో అయితే బాగా కాలినాయి, ఒక కాన్నే మంట తలిగింది, ఇంకా పక్క పక్కల తలగలేదు కాబట్టి ఆ టీ కొంచెం కాలలేదు.
మనము ఇది కట్టెల పొయ్యి మీద చేస్తే అన్ని దిక్కుల మంచిగా మంట తగులుతుంది, కానీ గ్యాస్ మీద చేస్తే మధ్యలో తొందరగా కాలిపోతాయి. అన్నీ ఒక్కసారి తిప్పుకొని ఇంకా మూత మళ్ళీ పెట్టేసిన. ఇంకా రెండో సైడ్ నుంచి కూడా ఉడికేది ఉన్నది. ఇప్పుడు ఫైనల్గా ఇంకొకసారి చూసేసుకుందాము. ఇంకా రెడీ అయినట్టే. ఇప్పుడైతే నేను తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. శనగపిండి వేసినందుకు ఇంత గోల్డెన్ బ్రౌన్ కలర్లా వచ్చినాయి కదా, మనం బజ్జీలలాగా సేమ్ కనిపిస్తున్నాయి. లోపల నుంచి అంతే మెత్తగా మంచిగా ఉంటాయి. మధ్యలో మూడైతే తీసి ఇక మిగతాయి కూడా కాల్ చేస్తున్నా. ఇక అవి కూడా బాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్గా కాలి రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే తీసి ఇంకా ప్లేట్లోకి వేసేసుకుంటాను. ముందు నేను నా చిన్న కొడుక్కి ఇచ్చేసిన, తిని చాలా మంచిగా అయినాయి మమ్మీ అని అన్నాడు. ఇప్పుడైతే ఇవి తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంకో రౌండ్ గుంట పొంగనాలు అయితే వేసేస్తా. ఇంకా వేసిన తర్వాత అత్తమ్మ, మామయ్యకు, మా ఆయనకు, నా పెద్ద కొడుకు అందరికి కూడా సర్వ్ చేసి ఇచ్చేస్తా. అంతలోపు మాకు పక్కింటి పిల్లగాడు కూడా వచ్చిండు, అతనికి కూడా ఇచ్చిన. ఇప్పుడైతే నేను పల్లీల చట్నీ వేసుకుంటాను. ఇంకా ఈ చట్నీ ఏమో టమాటా ఉల్లిగడ్డ కలిపి చేసిన చట్నీ, ఎల్లిపాయ కరివేపాకు పొడి ఉన్ను ఇవి గుంట పొంగనాలు. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చేది ఉంటే ఎప్పుడన్నా తప్పకుండా చేసుకొని చూడండి. ఇంక ఇప్పుడైతే నేను అత్తమ్మకు ఇస్తానంటే నా చిన్న కొడుకు నేను ఇస్తా మమ్మీ అని తీసుకొని వెళ్ళిండు.
తినడా పొట్టోడు? తింటాడు.
ఇంకా అత్తమ్మకైతే ఇచ్చేసినాము.
కాలే కాలే మరి.
ఇంకా అందరికీ వేసి ఇచ్చి అందరు తిన్న తర్వాత అయిపోయినాయండి. నేను మళ్ళీ చేసిన తొందరగా. ఇంకా ఏమేమైతే అందులో ఫస్ట్ దాంట్లో వేసిన అవన్నీ ఏమి వేయలేదు. పెరుగు, రవ్వ, ఉన్ను శనగపిండి, ఉప్పు వేసి చేసిన ఇవైతే నా కోసానికి. ఇంకా చిత్తిని చూస్తేనైతే చాలా చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు తప్పకుండా చేసుకోండి. నా వీడియో కనుక నచ్చేది ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అవును సబ్స్క్రైబ్ కూడా తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో నేను మళ్ళా కలుస్తా. అంతవరకు దాకా బాయ్ అండి అందరికీ.